Hi, this is Prem. ఒకసారి ఈ మొబైల్లో వీడియో చూడరా. నా మొబైల్లోకి పాము దూరిందని మీరు అనుకున్నారా? ఇక్కడ మీరు పప్పులో కాలేసినట్టే. అది త్రీ డీ యానిమేటెడ్ పాము ఫ్రెండ్స్. ఇది ఎప్పుడైనా సరే మనము ఒకరి మీద ఫ్రాంక్ చేస్తే దానికి క్రేజీగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్ మీద కానీ ఫ్యామిలీస్ కానీ ఎవరైనా రిలేటివ్స్ కానీ ఈ విధంగా ఫ్రాంక్ చేయాలనుకుంటే మాత్రం నేను చెప్పే చిన్న అప్లికేషన్ యూజ్ చేసుకొని మీరు ఎక్కడైనా సరే క్రేజీగా ఫ్రాంక్ చేసేసాను ఫ్రెండ్స్. అప్లికేషన్ ఎలా యూజ్ చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ నోటిఫికేషన్ మటుకు ఖచ్చితంగా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మటుకు లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇంకొంతమందికి సజెషన్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
దీనికోసం ముందుగా నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. అది యాప్ అనేది చూడండి, I snake snake in hand అని ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత కొన్ని పర్మిషన్లు అనేది ఇస్తుంది, అడుగుతుంది, అవన్నీ ఇచ్చేసండి. ఇచ్చేసిన తర్వాత హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి, స్టార్ట్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, కొన్ని సెట్టింగ్స్ అనేది మూడే మూడు సెట్టింగ్స్ ఉంటాయి. మనము షో snake అని కొట్టిన తర్వాత ఇమీడియట్గా రావాలా, టెన్ సెకండ్స్ తర్వాత తర్వాత లేదా కస్టమ్ టైం కరెక్ట్గా రావాలా అనేది one minute or two minutes or three minutes తర్వాత రావాలా అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి, సౌండ్ అని ఉంటుంది. మనకు కావాలనుకుంటే సౌండ్ ఉంటుంది, లేదంటే ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత మొత్తం చేసుకున్న తర్వాత నేను ఇమీడియట్లీ అని చూ పెట్టేశాను. షో snake అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుంటే చూడండి హోమ్ స్క్రీను అప్పుడే ఫోన్ దూరిపోయింది ఫ్రెండ్స్. అదిగో త్రీ డీ యానిమేటెడ్. ఇంకోటి ముఖ్య గమనిక ఏంటంటే ఈ యాప్ అనేది నెట్ ఉన్నా పనిచేస్తుంది, నెట్ లేకున్నా పోయినా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే మీరు ప్రాంక్ చేసినప్పుడు వెంటనే ఈ యాప్ అనేది క్లోజ్ చేసేసింది, లేదనుకుంటే అది మీరు ఆఫ్ చేసేదాకా తిరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. మన మొబైల్ పవర్ ఆఫ్ చేసినా సరే అది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటూ ఉంటుంది.
ఇలాంటి క్రేజీ అప్లికేషన్ యూజ్ చేసుకొని క్రేజీగా ఎలా ఫ్రాంక్ చేయాలో తెలుసుకున్నారు కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.